విధంగా అక్కడ హౌజింగ్ అంటే అక్కడ వచ్చే మెజారిటీ సమస్యలు ప్రజలు వస్తున్నాయి ధరణి లేకపోతే హౌజింగ్ ఎవరి పాపం అధ్యక్ష ఇది ఈ పాపాన్ని ఎవరు కట్టుకున్నారు ఆనాడు ఇందిరమ్మ ఇల్లు మేమిస్తే పదేళ్ళలో మీరు ఏ పేదోడికి ఇల్లు ఇయకపోవడం వల్లనే కదా ఇవాళ వేలాది మంది పంచగుట్ట వరకు ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితులు ప్రజలు మీరు ఎన్నడూ ఆ గేట్ల దగ్గరికే రానియలేదు కదా పదిహేను పదిహేను ఫీట్ల ముళ్ళ కంచెలు వేసి అడ్డం పెట్టి పోలీసుల పహారాల మధ్య మీరు కాపలాగాసి తెలంగాణ వాడే అనేటువంటి ఎవడు ఆ వైపే కన్నెత్తి చూడకూడదని అడ్డుకొని కార్పొరేట్ కంపెనీలోళ్ళు పెద్ద పెద్ద కార్లలోళ్ళు లోపలికి బాజాపుతో వస్తుంటే తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్ళు రోడ్డు పక్కన ఆ పక్కన దోషులాగా నిలబడి అర్ధాకలితో చూస్తుంటే పెద్ద పెద్ద ఎంపాల కారుల మీ దాంట్లోకి లోపలికి వచ్చి పోతూ ఉంటే వాళ్ళకేమో రాజస్వాగతం పలుకుతూ వీళ్ళని మాత్రం హీనంగా చూసిన రోజులు పోయి అక్కడుండే పదిహేను ఫీట్ల ముళ్ళ కంచెల్ని ఏడు తారీఖు నాడే బద్దలు కొట్టినము మా మిత్రుడు తొమ్మిది తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తా అని ముందుకు జరుపుకున్నాడు ఏడు తారీఖు నాడే ప్రమాణ స్వీకారం చేసిండు అని చెప్పిండు అవును తొమ్మిది బదులు ఏడు నాడే చేసిన ఎందుకనంటే అంటే మాకందరికి ఆతృతం ఉండే ఈ ముళ్ళ కంచెల్ని అర్జెంటుగా బద్దలు కొట్టాలి ఆ గేట్లు బద్దలు కొట్టి తెలంగాణ బిడ్డలు ఆ ప్రగతి భవన్ పేరు మీద గడిని నిర్మించుకొని దుర్మార్గమైన పాలన అందిస్తున్న ఆనవాళ్లను నేల మట్టం చేయాలన్న ఆలోచనతోని తొమ్మిది తారీఖు అనుకున్న ప్రమాణ స్వీకారాన్ని ఏడు తారీఖు నాడు ఏ నిమిషంలో మేము ప్రమాణ స్వీకారం మొదలుపెట్టినాము ఆ నిమిషంలోనే ఆడ గేట్లు బద్దలు కొట్టి తెలంగాణ ప్రజలకు ప్రవేశం కల్పించినాం ఆ ఆనందం చూస్తే శ్రీలంకలో రాజపక్షే రాజసౌదం మీద శ్రీలంక ప్రజలు ఏ రకంగా ఆ రోజు ప్రవర్తించినో ఇక్కడ కూడా అదే విధంగా తెలంగాణ ప్రజలు అక్కడికి వచ్చారు అధ్యక్ష ఇది కళ్ళ ముందు జరిగిన చరిత్ర అందుకే తొమ్మిది తారీఖు బదులు ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేపట్టిన అధ్యక్ష ఈ ముల్లకంచెల్ని బద్దలు కొట్టడానికే ఆ గేట్లు తెరి బార్లా తెరిచి మా తెలంగాణ బిడ్డలు అందులోకి రావడానికి ఎందుకంటే వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి కట్టిన పన్నులతో కట్టిన సౌదాలు అవి అవి మీకు శ్వేత సౌదాలేమో కానీ మీరు మీరు ఏ సౌదాలని మీరు అనుకుంటున్నారో మాకు తెలియదు కానీ మా ప్రజలకు అక్కడి నుంచి మంచి పరిపాలన అందించాలన్న ఆలోచన మాది అందుకే మేము దానికి జ్యోతిరావు పూలే పేరు పెట్టిన అధ్యక్ష బలహీన వర్గాలకు ఆరాధ్యదావన సామాజిక న్యాయానికి ప్రతీకైన జ్యోతిరావు పూలే పేరు దానికి పెట్టి అక్కడి నుంచి మంచి పరిపాలన అందించాలని ఆలోచన చేస్తున్నాం కనీసం వాళ్ళనైనా ఆ నిర్ణయానైనా మీరు అభినందిస్తారేమో అనుకున్నాం కానీ ఎందుకో మరి మీకు మనసు రాలే అదేవిధంగా అదేవిధంగా అధ్యక్ష అదే ఇక పాపం ఇవాళ ఏంటంటే వాళ్ళ కాదని